సంఘంలో పెట్టిన టైటిల్ ఏంటంటే, నేనేమై ఉన్నానో అది దేవుని కృప. ఈ టైటిల్ రిలీజ్ చేసి అందరూ మీ ఫోటో పెట్టి నేనేమై ఉన్నానో దేవుని కృప డేట్లు వేసి ఏలూరు అని పెట్టి ఫేస్బుక్లో పెట్టండి అన్నాను. ఏడు వందల మంది అలా ఫేస్బుక్లో పెట్టారు, నేనేమై ఉన్నానో దేవుని కృప అని ఫోటో పెట్టి. ఏంటో అర్థం కాలేదు జనాలకి. ఆ డేట్లలో ఏలూరు రండి, అదేంటో తెలుస్తుంది అని అందరికీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత స్తుతి నైవేద్యం అనే టైటిల్ రిలీజ్ చేసి స్తుతి నైవేద్యం ఎందుకు పెడుతున్నాం అనే దానికి సబ్ టైటిల్ కింద పెట్టాం, కృపకు కృతజ్ఞతతో. ఈ స్తుతి నైవేద్యం దేవునికి ఎందుకంటే మా జీవితం పట్ల దేవుడు చేసిన కృప, ఆయన నిలిపిన కృపకు కృతజ్ఞులమై ఈ స్తుతి నైవేద్యాన్ని పెట్టామని ప్రజలకు తెలియజేశాను. నా పట్ల దేవుని కృప ఎంత గొప్పదో చిన్న మాట చెప్పి నేను ఈ పాట పాడతాను, మీరు అందరూ నేర్చుకోండి. చాలా అద్భుతంగా గడిచిన కొన్ని దినాలుగా పరిశుద్ధాత్మలో ప్రజలు ఆనందిస్తున్నారు. మరి ఈ పాట నేను చెప్తున్నాను. అర్హత లేకున్నా ప్రేమించావు, ఇది కేవలం నీ కృప. నా జీవితంలో నిజంగా నేను అర్హుణ్ణి కాదు, కానీ కృప ద్వారా మాత్రమే నేను నిలిచి ఉన్నాను. యోగ్యత లేకున్నా హెచ్చించావు, ఇది కేవలం నీ కృప. నాకు ఏ యోగ్యత లేదు. నా సాక్ష్యం చెప్పేటప్పుడు ఖచ్చితంగా ఓ మాట చెప్పడానికి ఇష్టపడతాను. పదో తరగతి నాలుగు సంవత్సరాలు చదివానని. ఎందుకనంటే నేనేంటో తెలిస్తే నా పట్ల దేవుని కృప ఏంటో బయటకు వస్తుందని ఆ మాట చెప్పడానికి నేను ఎప్పుడు ఇష్టపడతాను. నాకు యోగ్యత లేదు, నన్ను ఆయన హెచ్చించాడు. కేవలం ఇది నీ కృప. నేనేమై ఉన్నానో, నేను బ్రతికి ఉన్నానంటే అది కేవలం నీ కృప అని. మొదటి చరణంలో లోకము నన్ను ఆకర్షించగా, అల్లరితనము నా చుట్టూ చేరగా, ఓటమి నా బ్రతుకును హేళన చేయగా. చాలా అల్లరోడిని, చాలా అల్లరి చేసేవాడిని, చాలా చిలిపిగా ఉండేవాడిని, ఎక్కువ ప్రజల్ని ఏడిపిస్తూ, ఆ ముసలోళ్ళని ఏడిపిస్తూ రోడ్డు మీద వెళ్ళేవాడిని, బ్రతకనిచ్చేవాడిని కాదు. నా చుట్టూ ముప్పై నలభై మంది యవనస్తులు నవ్వుకోవటానికి, సరదాగా ఎంజాయ్ చేయటానికి ఉండేవాడు. ఈరోజు ఉదయకాలం మా బెనీలా చర్చిలో మా పరంజ్యోత్ అన్న జ్ఞాపకార్థ స్తుతికూడిగా సంఘం అందరూ పెట్టుకున్నప్పుడు ఒక ఆయన ఎవరో చెప్పారంటే, ఇందాక అన్నయ్య వచ్చి చెప్తున్నాడు, జ్యోతిరాజు గారు చిన్నప్పుడు దినాలు చూస్తే ఆయన సేవ చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు అని అన్నారంటే ఎవరో మహానుభావులు, నా గురించి తెలిసిన ఆయన. చాలా అల్లరి చేసేవాడిని. అలాంటి అల్లరితో ఓటమికి పాలైపోయింది నా జీవితం. కొన్ని సంవత్సరాలు నా బ్రతుకులో క్వశ్చన్ మార్క్ ఏంటంటే, నేను ఎందుకు పనికి వస్తానని. మొన్న కూడా ఈ మధ్యలో చెప్పాను, ఒక అన్నయ్య ఉండేవాడు, బిఎల్ చదివేవాడు. నేను టెన్త్ క్లాస్ పోయినప్పుడు ఆయన లోపల రావటమే నేను కనపడితే చాలు ఓ మాట అనేవాడు, నువ్వు ఎందుకు పనికి వస్తావురా అనేవాడు. నువ్వు ఎందుకు పనికి వస్తావురా, నన్ను చూస్తే చాలు ఎందుకు పనికి వస్తావురా అనేవాడు.
నేను ఆయన్ని కనపడగానే పారిపోయేవాడిని, ఎందుకంటే ఈ మాట అంటాడని, ఎందుకు పనికొస్తా. ఆ ఒక్క మాటతో నేను కొన్ని దినాల పాటు ఏడ్చాను. నిజమే, ఎందుకు పనికిరాను, చదువేమో రావడం లేదు, జ్ఞానమేమో లేదు, జ్ఞాపక శక్తి లేదు, మొద్దోడిని, ఎందుకు పనికొస్తాను? తలగడ మీద తలకాయ పెడితే కళ్ళంతా నీళ్లు వస్తూ ఉండేవి. నిజమే, నేను ఎందుకు పనికొస్తాను, నాకు చదువు రావట్లేదు, అజ్ఞానిని, ఓడిపోయిన వాణ్ణి అని భయంకరమైనటువంటి కన్నీరు కార్చాను. ఒకరోజు చెన్నైలో ఒక పాస్టర్ గారు ఒక వివాహం చేయడానికి నన్ను ఆహ్వానించారు. పెద్ద గ్రౌండ్, పెద్ద లైటింగ్, భారీ సెటప్. నన్ను వివాహం చేయడానికి పిలిస్తే చాలా ఆశ్చర్యం వేసింది. వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక భారీ ఏర్పాట్లు చూసి చాలా సంతోషించారు. పెళ్లి కూతురుని పెళ్లి కొడుకుని ఎదురు బదురు నిలబెట్టి మధ్యలో నుంచొని నేను పెళ్లి చేస్తూ ముందుకు చూస్తే ఒక నాలుగో వరుసలో ఒక వ్యక్తి కనపడుతున్నాడు నాకు. ఈయన ఎక్కడో చూసినట్టుందే అని పెళ్లి చేస్తూనే ఆలోచిస్తున్నాను. కాసేపటికి గుర్తొచ్చాడు మహానుభావుడు, నువ్వెందుకు పనికొస్తావురా అని అడిగిన వ్యక్తి. అక్కడ నాలుగో వరుసలో కూర్చున్నాడు. నాకు ఒక్కసారి భయం వేసింది, మళ్ళా దగ్గరికి వస్తే నువ్వెందుకు పనికొస్తావని అడుగుతాడేమో అని. కానీ దేవుని ఎంత కృప, దేవుని కృప ఎంత గొప్పదంటే, నువ్వెందుకు పనికొస్తావురా అని అడిగినోడు కింద ఉన్నాడు, అడిగించుకున్నవాడు స్టేజ్ మీద ఉన్నాడు. అదే దేవుని కృప. నా జీవితం ఇలాంటి కృప కలిగిన కార్యాలు ఎన్నో చూశాను. అలాగే రెండవ చరణంలో శ్రమలు శోధనలు నన్నావరింపగా, అజ్ఞానముచే నేను హీనమవ్వగా, మరణపు కోరలు నా చుట్టూ చేరగా, కృపతో నన్ను బ్రతికించావు. ఎన్నో మరణాలు. ఈరోజు నేను బ్రతికి ఉండాల్సిన వాడిని కాదు, ఎప్పుడో చచ్చిపోవాల్సిన వాడిని. చాలా మరణపు కోరల చుట్టూ నేను తిరిగాను. కొన్ని సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం క్రిస్టఫర్ గారు పుట్టినరోజు ఆయన నన్ను కలిసి వెళ్దామని ఏలూరు వచ్చాడు. తిరిగి నేను వారిని ఇంటికాడ దింపడానికి ఎల్ఎంఎల్ వెస్పా వెనకాల ఎక్కించుకొని వెళ్తా ఉన్న ఒక భయంకరమైన స్పీడ్లో లారీ వచ్చేసింది. కేవలం ఒక ఎంట్రుక వాసి అంటారు చూడండి, అంత దగ్గరలో మేమిద్దరం తప్పించుకున్నాం. ఒక్కసారి స్కూటర్ ఆపి చాలా ప్రభుని స్తుతించాం. ఈ క్షణంలో చచ్చిపోయి ఉండేవాళ్ళం. నిజంగా మాకు భయం వేసింది ఆ రోజు. అలాగే ఒకరోజు సిఆర్రెడ్డి కాలేజ్ ముందు నా వెస్పా వేసుకుని వెళ్తున్నాను. నా ముందు ఒక ట్రాలీ, అంటే టైర్లు ఉంటాయి, ట్రక్కులు ఉండవు, మీకు తెలుసా లారీలు, అది వెళ్ళిపోతూ ఉంది. బండి మీద వెళ్ళేటప్పుడు పాటలు పాడుకుంటూ అలవాటు. చిన్నగా వర్షం వస్తుంది, పాటలు పాడుతూ ఆ ప్రక్కకు తిరిగి ముందుకు తిరిగేలోపు ఒక భయంకరమైన దృశ్యం. ఆ లారీ ఎప్పుడు ఆగిపోయింది, ఆగిపోయింది. ఇక ఆలోచించే సమయం లేదు. ఎదురు లారీ వచ్చేస్తుంది. ఎదురున్న లారీని గుద్దడం కన్నా ఆగున్న లారీని గుద్దటమే మంచిదని ఒక చిన్న ఆలోచన వచ్చింది. వెంటనే గుద్దేశాను. ఆ టైర్ను గుద్దటం గుద్దటం నేను లారీకి పైకెక్కేసి కూర్చున్నాను.
అందరూ అరుస్తున్నారు, చచ్చిపోయాడు, చచ్చిపోయాడు, చచ్చిపోయాడు అని. కానీ రెండు నిమిషాల్లో మరలా తేరుకుని బయటకు వచ్చాను. అప్పుడొకసారి చనిపోవాల్సిన వాడిని. మరలా కొన్ని సంవత్సరాల క్రితం నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు అపోలో హాస్పిటల్కి వెళ్ళి హైదరాబాద్లో ఒక చెకప్ చేయించుకొని తిరిగి వస్తూ ఉండగా రెండు ట్రాక్టర్ల మధ్యలో మా ఇన్నోవా భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. అందరూ చచ్చిపోవాల్సిన వాళ్ళు. అప్పుడు దేవుడు నన్ను బ్రతికించాడు. చివరికి మొన్న కరోనాలో మరణ పంచుల్లోనికి వెళ్ళిపోయాను. ఎవరో ఒక యవనస్తుడు చాలా అడ్వాన్స్గా ఉన్నాడు. నా ఫోటో ఫేస్బుక్లో పెట్టి రిప్ అని పెట్టేశాడు. అంత ఘోరమైన పరిస్థితి. డాక్టర్ కిషోర్ గారు ఇక్కడ ఉన్నారు. ఆ సమయంలో వారు నన్ను మరి వెంటనే విజయవాడ హాస్పిటల్కి తరలించారు. విజయవాడలో పాస్టర్ నెహేమియా డేవిడ్ గారు వారు నన్ను బలపరిచి అక్కడ ఒక హాస్పిటల్లో బెడ్ ఎక్కించారు. ఏదేమైనా దేవుడు మనుషుల ద్వారా కార్యాలు జరిగించారు. అదే సమయంలో ఆయన కృప లేకపోతే నేను బ్రతికుండేవాడిని కాదు. అనేక మరణపు ఛాయల్లో నుండి దేవుడు నన్ను తప్పించాడు. ఇది నా గొప్పతనం కాదు, ఇది నాకున్నటువంటి శక్తి సామర్థ్యత కాదు, ఇది కేవలం దేవుని కృప, కేవలం దేవుని కృప, కేవలం దేవుని కృప. ఆ కృపకు కృతజ్ఞుడనై ఈ పాట ఒకసారి పాడుతుండగా మాతో కలిసి పాడండి. ప్రభునామాన్ని మహిమపరచు.